మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందామన్నా లేదా తక్షణమే ఇల్లు కట్టుకుందామన్నా చూసారు కంటే చుట్టూరు కూడా మొత్తం అంతా ఇళ్ళ మధ్యలోనే ఉందండి సైట్ కూడా. మీకు తక్షణమే ఇల్లు కట్టుకుందామన్నా లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఉన్న రెండు విధాలుగా అయితే చాలా బాగుంటుందండి. Hi friends, welcome back to KK digital line అండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ వెంచర్ అయితే వచ్చేసి మూలపేట. మేము కొత్తగా వేస్తున్న 9 ఎకరాల వెంచర్ అండి ఇది. ఇందులో మేము మీకు ఇచ్చే ఎమ్యూనిటీస్ ఏంటంటే చుట్టూరు compound wall, 30 feet cement roads, drainage, ఎలక్ట్రిసిటీతో పాటు ప్రతి సైట్ కి కూడా మీకు ఇలా సపరేట్ చేసి సిమెంట్ స్టోన్స్ తో అయితే ఇస్తామండి మీకు. ఇదంతా ఎస్ఈజెడ్ జోన్ కాబట్టి మీకు అభివృద్ధి అయితే చాలా బాగా ఉంటుందండి. చాలా ఫాస్ట్ గా మీకు డెవలప్మెంట్ అయితే ఉంటుంది. మన సైట్ దగ్గర నుంచి కాకినాడకి కేవలం 10 కిలోమీటర్లు అండి. పిఠాపురం కూడా 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న ఈ సైట్ ఊరైతే మూలపేట అండి. ఇది మొత్తం అంతా ఎమ్యూనిటీస్ తో డెవలప్ చేసి మీకు మేము అందివ్వబోతున్నాం. ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ధరలో ఉండాలని గజం కేవలం 6,500 మాత్రమే పెట్టామండి. 150 గజాలు, గజం కేవలం 6,500 చొప్పున మీకు 10 లక్షల లోపునే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందాం అంటే మీకు 10 లక్షల లోపునే ఉండాలి కాబట్టి అందరికీ అందుబాటు అయ్యే బడ్జెట్లో మేము ఈ సైట్ అయితే పెట్టడం జరిగిందండి. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందామన్నా లేదా తక్షణమే ఇల్లు కట్టుకుందామన్నా చూసారు కంటే చుట్టూరు కూడా మొత్తం అంతా ఇళ్ళ మధ్యలోనే ఉందండి సైట్ కూడా. మీకు తక్షణమే ఇల్లు కట్టుకుందామన్నా లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఉన్న రెండు విధాలుగా అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు కనుక కాల్ చేస్తే మీకు కావాల్సిన బిట్ కావాల్సిన ఫేసింగ్తో అయితే తీసుకోవచ్చు. ఆలస్యం అయ్యే కొద్ది మీరు కావాలనుకున్న బిట్ అయితే అక్కడ దొరకకపోవచ్చు. ఓకేనండి, మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మా కంపెనీకి రండి, ఒకసారి మా ఆఫీస్ కార్లు అనేవి తీసుకుని వెళ్ళి సైట్ చూపిస్తాం. Thank you for watching KK digital line.